హాయ్ అండి, ఉదయాన్నే ఇంటి ముందు అయితే కడుక్కొని ఇలా ముగ్గులైతే పెట్టేసుకున్నానండి. ఇంకా ఈ రోజు అయితే చాలా తొందరగా లెగిసిపోయామండి. మా పెద్ద పాప నేను టెంపుల్కి వెళ్దామని చెప్పేసి, ఇంకా మా ఆయన మా చిన్న పాప అయితే లెగలేదు. ఇంకా ఈ రోజు వచ్చేసరికి జ్యేష్ఠ అమావాస్య కదండి. ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న భైరవస్వామి టెంపుల్కి వెళ్దామని అయితే ఇలా నువ్వుల నూనె అయితే బాటిల్లో వేసుకున్నానండి. ఇంకా మా ఆయన అయితే నైట్ వచ్చేటప్పుడే నల్ల నువ్వులు, నవధాన్యాలు, ఒత్తుల ప్యాకెట్లు ఇవన్నీ పట్టుకొచ్చారు. ఇంకా ఇంట్లో ప్రమిదలు ఉన్నాయి, నువ్వుల నూనె ఉంది, అవి రెండు పట్టుకురావద్దంటే రెండు పట్టుకురావడం మానేశారండి. ఇంకా చిన్న వాటర్ బాటిల్ ఒక వేస్ట్ క్లాత్ అయితే పట్టుకెళ్తున్నాను. ఇంకా ఒత్తులు అవి వెలిగించిన తర్వాత ఆయిల్ తండిపోద్ది కదా చేతులు తుడుచుకోవడానికి వాటికని. మేము అన్నీ తయారయ్యిన తర్వాత అయితే మా చిన్న పాప అయితే లేచిందండి. తొందరగా వచ్చి మమ్మీ నా కాలేజీ టైం అయిపోద్ది కదా, నాకు జట తెయ్యాలని చెప్పేసి అంటుంది. వీలైనంత వరకు తొందరగానే వచ్చేస్తానని చెప్పేసి మా పెద్ద పాప నేనే అయితే ఇలా బయలుదేరిపోయాము ఇంకా టెంపుల్కి అయితే. ఇంకా మా పెద్ద పాప బండి మీద కూర్చుంటే భలే సతాయిస్తుంది. బండి నేను తీస్తాను ఇవ్వు ఇవ్వు అని చెప్పేసి. అలాగని డ్రైవింగ్ వచ్చా అంటే డ్రైవింగ్ కూడా రాదు. ఇంకా తుళ్ళు పడిలా గసిరేసరికి అయితే బండి మీద కూర్చుంది మొహం మార్చుకొని. రోడ్లు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాయో, చాలా ఖాళీగా ఉన్నాయి రోడ్లు అయితే. డ్రైవింగ్ చేస్తే ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల చల్ల గాలి అయితే తగులుతుందండి. ఇంకా సింహాచలం రోడ్డుకి అయితే వచ్చేసాము. ఇంకా సింహాచలం ఆర్చి దగ్గర నుంచి మనకి ఫ్రెష్ ఆకుకూరలు అయితే దొరుకుతాయండి. చూడండి ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పువ్వులు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అన్ని రకాల పువ్వులు, అన్ని రకాల ఆకుకూరలు కూడా దొరుకుతాయి. ఇంకా నేనైతే బ్యాగ్ పట్టుకెళ్తే బాగుండు, కొన్ని ఆకుకూరలు కొనేసి బ్యాగ్లో పెట్టుకుందని అనిపించిందండి. ఇంకా రిటర్న్ వచ్చినప్పుడు చూద్దాంలే, వండిలా ఉంటే కొనుక్కోవచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే అలాగా ఆకుకూరల దగ్గర స్లోగా బండి డ్రైవింగ్ చేసుకుంటూ అయితే ఇంకా నేను టెంపుల్కి అయితే బయలుదేరిపోయాను. ఇంకా మా పెద్ద పాప నేను అలా డ్రైవింగ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నామండి. ఇంకా సింహాచలం రోడ్లో అయితే చూడండి తెల్లవారిసరికి ఎంత బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నారో జనాలందరూ. అందరూ ఒకే కలర్ డ్రెస్ వేసుకున్నారండి, వైట్ యూనిఫామ్ లాగా. ఇంకా ఇక్కడ వచ్చేసరికి సింహాచలం రోడ్లు అయితే పెద్ద రోడ్లు చేస్తున్నారండి. వెడల్పు చేయడం వల్ల రోడ్లు అయితే శుభ్రంగా తవ్వేశారు. ఇంకా సింహాచలం రోడ్లు కూడా చాలా ఖాళీగా ఉన్నాయండి. చూడండి కొండ మీద సూర్యుడు అప్పుడే ఉదయిస్తుంటే ఎంత బాగా అందంగా కనిపిస్తుందో. ఇప్పుడు మేము వెళ్తున్న భైరవస్వామి టెంపుల్ అయితే సింహాచలానికి కరెక్ట్గా ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఇంకా ఈ భైరవస్వామి టెంపుల్ అయితే మామూలు టైంలో చాలా ఖాళీగా ఉంటుంది, కానీ అమావాస్య అప్పుడు అస్సలు ఖాళీ ఉండదండి. అమావాస్య రోజు అయితే ఈ దేవుని దర్శించుకుంటే మంచిగా జరుగుతుంది, మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చాలా గట్టి నమ్మకం అండి. ఇంకా చూడండి సింహాచలం కొండ అయితే ఇంకా క్రాస్ అయిపోతున్నాం, సింహాద్రప్పన్న టెంపుల్ అయితే క్రాస్ అయిపోతున్నామండి. ఇంకా క్రాస్ అయిపోతున్నప్పుడు చేసి దేవుని కొండగా చూసి ఒకసారి మనసులో స్మరించుకొని ఇంకా అలా అయితే రోడ్డు మీద వెళ్తుంటే చూడండి పనసపళ్ళు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, రోడ్డు మీద పనసపళ్ళు అమ్ముతున్నారు. చూడండి ఇక్కడ టెంట్ వేసి ఉంది కదా, ఇక్కడ నువ్వులు నవధాన్యాలు ప్రమిదల్లో అయితే ఒత్తులు పెట్టేసి అయితే ఇస్తున్నారండి. చాలా మంది అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోలేనట్టున్నారు, ఇక్కడ కొనుక్కుంటున్నారు. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి ఎన్ని కార్లు ఎన్ని ఆటోలు ఉన్నాయో. ఇంకా తెల్లవారే మేము మూడు మూడున్నర కల్లా బయలుదేరిపోదాం అనుకున్నాము. ఇంకా మా ఆయన అయితే మరీ అంత చీకటితో వద్దని చెప్పేసి, మరి ఇద్దరు ఆటోలు వెళ్తున్నారు కదా కొంచెం తెల్లవారాకే వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. అందు గురించనే కొంచెం తెల్లవారాకైతే మా పాప నేను బయలుదేరాము.
ఎన్ని బైకులు వస్తున్నాయండి, చాలా మంది దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఎన్ని పెండింగ్ అయితే ఉన్నాయి, ఎంతమంది అయితే లోపల ఉన్నారు దర్శనానికి. ఇక్కడ పోలీస్ బందోబస్తు అది చాలా గట్టిగా ఉంటుంది. అమావాస్య టైంలో మాత్రం పోలీసు వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇంకా బండి పెడదామని చూస్తే ఎక్కడా ప్లేస్ దొరకదు. ఇంకా ఇక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ అయితే కనిపించి కొంచెం లోపలికి ఇదిగోటమ్మా ఇటు సైడ్ పెట్టేసుకోండి అని చెప్పేసి అంటున్నారు. ఇంకా లోపల వైపు అయితే బండి పట్టుకెళ్తే ఎక్కడ నాకేమి కనిపించలేదు, ఎక్కడ పెట్టాలని అర్థం కాలేదు. మరి కొంచెం ముందుకెళ్ళి అయితే రోడ్ సైడ్ అయితే ఇలా బండి అయితే పెట్టేసుకుంటున్నాను. మామూలు టైంలో అయితే గుడి లోపల వరకు బండి అయితే పంపిస్తారండి. ఇంకా అమావాస్య టైంలో అయితే రోడ్డు మీద బండి ఆపేసి లోపల వరకు నడుచుకుని అయితే వెళ్ళాలి. ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎక్కడ చూసినా బండ్లు, ఆటోలు, కార్లతో అయితే నిండిపోయింది రోడ్డు అంతానా. నేను మొత్తం చూసి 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 లాస్ట్కి చివరి అయితే పార్కింగ్ చేస్తానండి బండి. నా తెలివితేటలు చూడండి, ఒక్కసారిగా గుండు గతుక్కు మనిపోయింది. ఎందుకంటే పూజ సామాన్లు తెచ్చానా లేదా అని చెప్పేసి మర్చిపోయాను. మా పెద్ద పాపకే ఇచ్చాను బ్యాగ్ వెనకదలు పట్టుకోమని. ఇంకా మా పెద్ద పాప నవ్వుతూ బ్యాగ్ చూపిస్తుంది, మమ్మీ ఈ బ్యాగ్లోనే పూజ సామాన్లన్నీ పెట్టామని చెప్పేసి. ఇంకైతే గుడి లోపలికైతే వచ్చేసామండి. ఇంకా నడుచుకొని అయితే గుడి లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఈ గుడి అయితే అడవిలో ఉంటుందండి, అస్సలు రోడ్లు బాగువు, పిక్కలు పిక్కలు. బండి మీద వెళ్ళినా కూడా చాలా కష్టంగా డ్రైవింగ్ చేసుకుని వెళ్ళాలి. ఇంకా వర్షం వచ్చినప్పుడు అయితే అస్సలు చెప్పుకోకర్లేదు, ఇవంతా నీరు నీరుతో నిండిపోయి ఉంటుంది. అసలు పిక్కలు, గొయ్యలు, గోతులు అసలు ఏది కనిపించవండి. ఇంకా కొత్తగా డ్రైవింగ్ నేర్చుకుని వెళ్ళిన వాళ్ళు అయితే ఇంకా ఆ గోతులు అయితే పడిపోవడమే, అంత భయంకరంగా ఉంటాయి రోడ్లు అయితే. ఇంకా మేము ఎట్టకేలకు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కాకపోతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి, అడవి మధ్యలో కొండల మధ్యలో గుడి ఉండడం వలన. ఎక్కడ చూడండి కాలు కడుక్కోవడానికి జనాలు ఎంత లైన్ ఉందో. ఇదంతా కాలు కడుక్కోవడానికి ఆ బోరింగ్ దగ్గరికి వెళ్ళడానికండి ఈ లైన్ అంతా. ఇంకా ఈ లైన్లో మా పాప నేను నించుని కాలు కడిగేసుకుని దేవుని గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. నేను మామూలు టైంలో చాలాసార్లు గుడికి వెళ్ళాను, కానీ అమావాస్యలు ఇదే ఫస్ట్ టైం అండి గుడికి వెళ్ళడం నేను. అయితే పూజ సామాన్లు ఏమేమి తెచ్చుకోవాలి ఏటనేది బాగా క్లారిటీ అయితే లేదు. నేను తెచ్చుకునేది అయితే నల్ల నువ్వులు, నవధాన్యాలు, నువ్వుల నూనె, ఒత్తుల ప్యాకెట్, ప్రమిదలు ఇవి మాత్రమే తెచ్చుకున్నానండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇవన్నీ దీపాలు అవి చూసేసరికి ఉప్పు ఇవన్నీ చాలా మంది తెచ్చుకున్నారండి. ఇదేంటి ఉప్పు అది నేను తెచ్చుకోలేదు కదా అని చెప్పేసి నేను తెచ్చుకున్న వాటితో అయితే నేనైతే దీపం పెట్టేసుకున్నాను. ఇంకా మా పెద్ద పాప అంటుంది, మమ్మీ తెలియపోతే ఎవరినైనా అడగొచ్చు కదా అని చెప్పేసి. పోన్లే అమ్మ, ఇప్పుడు ఫస్ట్ తెలియలేదు కదా, ఇప్పుడు తెలిసింది కదా, తర్వాత నెక్స్ట్ టైం ఎప్పుడు పొరపాటు లేకుండా మనం తెచ్చుకుందామని చెప్పేసి కొన్ని నీళ్ళు చిలకరించి మట్టి మీద ఫస్ట్ అయితే నవధాన్యాలు వేస్తానండి. దానిపైన అయితే నువ్వుల నూనె వేసి ఇలాగ పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ప్రమిదలు వచ్చేసరికి మా ఇంట్లో నలుగురు ఉన్నాం కదా అని చెప్పేసి మా ఆయన, మా పెద్ద పాప, నాది, మా చిన్న పాపది అన్నట్టుగా నలుగురికి నాలుగు ప్రమిదలు అయితే తెచ్చి ఆ నాలుగు ప్రమిదల్లో ఇలా తెచ్చుకున్న నువ్వుల నూనె అయితే వేస్తానండి. ఇంకా నాలుగు ఒత్తులు ఒక ఒత్తు కింద పెద్ద లోపల ఒత్తు కింద అయితే తయారు చేసి ప్రమిదలు అయితే వేస్తాను. ఇంకా మా పెద్ద పాప అయితే నాకు ఏదో తెలియదు, దానికే అన్నీ తెలిసినట్టు అయితే పక్క నుంచి సొడుగు సొడుగండి, మమ్మీ ఆయిల్ అంతా వేసి మళ్ళీ ఆయిల్ ఇంట్లో పట్టుకెళ్ళకూడదు అని చెప్పేసి అంటుంది. ఇంకా నాకు తెలుసమ్మా నూనె అంతా వేసేస్తాను, కాకపోతే ఒత్తులు వేసిన తర్వాత ఒత్తి తడిసిన తర్వాత మళ్ళీ ప్రమిద కొంచెం ఖాళీ అవుద్ది కదా, మిగతా నూనె వేస్తాను, ఇప్పుడు ఎక్కడ వేసేస్తాను, ఇప్పుడే ఒలిగిపోతుంది కదా ఆయిల్ అని చెప్పేసి అన్నాను. ఇంకా ఇలా నాలుగు ప్రమిదల్లో అయితే ఒక్కొక్క ప్రమిదలో నాలుగు ఒత్తులు చొప్పున మొత్తం నాలుగు ప్రమిదల్లో ఒత్తులు అయితే వేస్తానండి.
ఇంకా ఒకవైపు ఇలా దీపాలు పెడుతూనే ఉంటున్నాం, మరోవైపు అయితే ఒక అతను చీపురుతో తుడుచుకెళ్ళిపోతున్నారండి. ఒక ఆవిడైతే అడిగారు, వెలుగుతున్న ఒత్తులను ఎందుకు అలా తోసుకెళ్ళిపోతున్నారని చెప్పేసి అంటే, బోల్డ్ మంది జనాలు వస్తూ ఉంటారు కదా, ఇంకా అందరూ వేసి అలా ఉంచేస్తే ఇదంతా నిండిపోద్ది, అలా ఉండకూడదు, ఇది అడవి ప్రాంతం కదా అని చెప్పేసి అంటున్నారు. ఇంకా నేనైతే మా ఆయన పేరు నా పేరు చెప్పి అయితే రెండు దీపాలు అయితే వెలిగించాను. ఇంకా నేను రెండు దీపాలు వెలిగిస్తుంటే అన్ని దీపాలు నేను వెలిగించేస్తాను అనుకున్నది ఏటో మా పెద్ద పాప అయితే పక్క నుంచి అంటుంది, మమ్మీ చెల్లిని నాది వదిలి చెల్లిది నాది నేను వెలిగిస్తానని చెప్పేసి అన్నది. ఇంకా నేనైతే రెండు దీపాలు వెలిగించి మిగతా రెండు దీపాలు అయితే మా పెద్ద పాపను వెలిగించమన్నానండి. ఇంకా మా పెద్ద పాప అయితే ఆ రెండు దీపాలు అయితే వెలిగించింది. ఒక దీపం అయితే బాగానే వెలిగించింది, కానీ మరో దీపం అయితే బాగా వెలిగించలేకపోయింది, చాలా టైం తీసుకుంది వెలిగించడానికి. ఇంకా ఇలా దీపాలు అవి పెట్టేసుకున్నాక దేవునికైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నామండి. తండ్రి ఈసారికి తెలిసి తెలియకుండా ఏమైనా తప్పులు చేసి ఉంటే క్షమించి తండ్రి, నెక్స్ట్ టైం ఇలా రిపీట్ అవ్వకుండా చూసుకుంటామని చెప్పేసి దేవుడికైతే దండం పెట్టుకున్నామండి. ఇంకా అక్కడ ఒక ఆవిడని అడిగాను, ఉప్పు ఎందుకు వేస్తారని చెప్పేసి. ఆవిడ అంటుంది, ఉప్పు అంటే లక్ష్మీదేవి కదమ్మ, ఉప్పు తప్పనిసరిగా తీసుకురావాలని చెప్పేసి అంటుంది. ఆవిడ కూడా అదే చెప్పారు, ఈసారి ఫస్ట్ టైం కావడం వల్ల ఈ బాగా తెలియలేదు కదా, నెక్స్ట్ టైం మాత్రం అన్ని తెచ్చుకోండి బాగా అని చెప్పేసి అంటున్నారు ఆవిడ. అప్పటికే అక్కడ అడిగానండి, ఉప్పు ఎక్కడైనా అమ్ముతారు ఏంటని చెప్పేసి అంటే అక్కడ ఏం అమ్మరు అని చెప్పేసి అన్నారు. ఇంకా నేనైతే ఇలాగా దండం పెట్టేసుకుని ఇంకా దేవుని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా రెండు వైపులు దర్శనం చేసుకుంటున్నారండి. ఇంకా రెండు వైపులు అవడం వల్ల తొందర తొందరగానే అయిపోతున్నాయి దర్శనాలు అయితే, ఇంకా కొంచెం ఫ్రీగానే ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ అయితే బాగా క్రౌడ్గా ఉందట, కానీ ఇప్పుడు కొంచెం బెటర్గా ఉందండి. చక్కగా చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయ్యింది. ఇంకా విభూది అయితే ఇక్కడ వాటర్లో వేసి ఇలా పెట్టేశారు. ఇంకా మా పెద్ద పాప అయితే నాకు పెట్టేసి మా పెద్ద పాప కూడా కొంచెం పెట్టేసుకుంది. ఇంకా పెట్టేసుకున్న తర్వాత చెయ్యి అంతా రాసుకుందండి, చెయ్యి అంతా తెల్ల తెల్లగా అయిపోయింది. ఇంకా నేను పట్టుకెళ్ళిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్తో అయితే శుభ్రం కడిగేసుకుని చెయ్యి అయితే తుడిసేసుకుంది. ఇక్కడ చూడండి, బూడిద గుమ్మడికాయలు ఇలాగా రెండు ముక్కల కింద కట్ చేసి శుభ్రంగా కడుక్కొని పసుపు రాసి ఇలాగా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నారు. చాలా మంది కొబ్బరికాయలు కూడా దీపాలు వెలిగించారండి, అందుకే ఇలా వీడియో తీశాను. కాకపోతే ఇలా వెలిగించినా ఎంతోసేపు ఉంచట్లేదు, మహా అయితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంచుతున్నారండి. ఒత్తులు వెలుగుతున్నా కానీ పక్క తోసేస్తున్నారు. ఏమనంటే ఇదంతా అడవి ప్రాంతం కదా, భయం, ఎన్ని ఎంత వేడి ఉండకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత గుడి దగ్గర అయితే ఒక పావు గంట కూర్చున్నామండి. మరో కొంతసేపు కూర్చుందాం అనుకుంటే ఇంకా మా చిన్న పాప కూడా కాలేజీకి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా మేమైతే నడుచుకుంటూ మళ్ళీ రోడ్డుకి అయితే వచ్చాం మా బండి దగ్గర. మేము ఎవరో ఇంటి దగ్గర నుంచే పసుపు రాసి బొట్లు పెట్టేసుకుని బూడిద గుమ్మడికాయలు అయితే తెచ్చుకున్నారు. ఇదిగో బండి తగిలించి ఉన్నాయి చూడండి. ఇంకా వచ్చేటప్పుడు చేసి అయితే మా చిన్నపాప అయితే పూరి తీసుకురమ్మని ఫోన్ చేసింది. ఇంకా మా చిన్నపాపకి అయితే రెండు పూరి అయితే పట్టుకొచ్చేసాను. ఇంకా వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని మా చిన్నపాపకి అయితే గబగబా ఎలా అయితే ముందు టిఫిన్ తినిపించానండి. ఇంకా టిఫిన్ తినిపించాక అయితే జట వేస్తానండి. మా పెద్ద పాప అయితే వాళ్ళ చెల్లిని కాలేజీ దిగబడ్డానికి అయితే వెళ్ళింది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేను టిఫిన్ అయితే మూడు బోండా రెండు పూరి అయితే తెచ్చుకొని నేను అయితే టిఫిన్ తినేస్తున్నానండి. ఇంకా మా పెద్ద పాపని ఏమైనా టిఫిన్ తినమ్మా అని చెప్పేసి అంటే నేను ఇంకా టిఫిన్ ఏం తినాలనిపించలేదు, బిస్కెట్ ప్యాకెట్లు ఏం తెచ్చుకుని తింటాను, టిఫిన్ తిన్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా మా ఆయన అయితే బయట నేను ఏం టిఫిన్ తినేస్తాను, టిఫిన్ ఏం తయారు చేయొద్దని చెప్పేసి అన్నారండి. ఇంకా అందు గురించి నేను కూడా బయట నేను టిఫిన్ తెచ్చుకుని అయితే ఇలా తినేసాను. ఇప్పుడు వరకు అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. ఇంకా ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయాయండి. ఇంకా ఇంట్లో పనులన్నీ ఒకటి ఒకటి చేసుకోవాలి. ఓకేనండి, బాయ్ బాయ్.